Hi friends, welcome to my channel. ఇది నవరాత్రుల్లో ఫస్ట్ డే అండి. నేను పిల్లలందరినీ పిలుచుకొని చేస్తున్నాను అన్నమాట. బాలా త్రిపుర సుందరి అమ్మవారిలాగా పిల్లల్ని పిలుచుకొని ఒక తొమ్మిది మందిని పిలుచుకుంటున్నానండి. అందుకని దానికి అరేంజ్మెంట్స్గా అన్నీ చేసుకున్నాను అనమాట. ముందుగానే ఒక నైన్ గిఫ్ట్స్ కొన్నాను. చిన్నపిల్లలకి బ్యాంగిల్స్, ఏ సైజ్ అంటే ఏజ్ ఉన్న వాళ్ళు, చిన్న సై చిన్న ఏజ్ ఉన్న వాళ్ళందరికీ ఒక సెట్ లాగా తీసుకున్నాను. పెద్ద ఏజ్ వాళ్ళకి ఒక సెట్ తీసుకున్నాను అనమాట, పిల్లలందరికీ గాజులు వచ్చేలాగా. సో ఇలా నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కరెక్ట్ ఏజ్, నేను సెలెక్ట్ చేసుకున్న ఏజ్ వాళ్ళందరికీ కరెక్ట్గా సరిపోయినవి బ్యాంగిల్స్ అన్నీ అనమాట. సో అందుకని ఇలా కొంచెం స్టోన్ అయితే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకని వాళ్ళకి అలా తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయినాయి. అమ్మవారికి ఒక రెండు అట్లా వచ్చి ఇంకా పిల్లలందరికీ సరిపోయినాయి అనమాట. సో గిఫ్ట్స్ కూడా వాళ్ళకి నచ్చేటట్టుగానే సెలెక్ట్ చేసుకున్నానండి. అంటే ఒక చిన్న ట్యాబ్స్ లాగా ఉంటాయి కదా, ఆ ట్యాబ్ ఎరేజర్ ఎరేజ్ చేసుకోవచ్చు, మళ్ళీ రాసుకోవచ్చు కదా, అలాంటి ట్యాబ్ అనమాట. ట్యాబ్ ఒక మా ఫ్రెండ్ అంటే మా ఫ్రెండ్ చెప్పింది, తెప్పించింది అనమాట. సో తను అలా అన్నీ కలుపుకొని మేము గిఫ్ట్స్ లాగా అరేంజ్ చేసుకున్నాము. ఆ ట్యాబ్ పిల్లలకైతే, అంటే చిన్న పిల్లలు ఉంటారు కదండి, ఒక ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, సో వాళ్ళకి ట్యాబ్లు ఇచ్చాను. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి ఏది ఇష్టమో అది వాళ్ళకి నచ్చినట్టు నేను కొనిచ్చాను అనమాట. కొంతమంది స్కెచెస్ అట్లా. నిజంగా చాలా బాగా జరిగిందండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను ముందు రోజు నైట్ నుంచి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. మా పాప చక్కగా అన్నీ నాకు హెల్ప్ చేసింది. అంటే అరేంజ్ ఎలా అంటే ముందుగానే కవర్స్ తెప్పించుకోవటం, తాంబూలాలు అరేంజ్ చేసుకోవటం అన్నీ మా పాప నేను స్నానం చేసేసి చక్కగా నైట్ టైం నిష్టగా చేసుకున్నాం అనమాట. రెడీగా పెట్టుకోవటం కోసం అన్నీ నీట్గా కవర్స్ అన్నీ సెట్ చేసుకొని దానికి ఆ కవర్లో కావాల్సినటువంటి I mean దువ్వెన ఇవన్నీ పెట్టాను అనమాట. బొట్టు బిళ్ళలు, కాటుక అలాంటివన్నీ అనమాట. అన్నీ అరేంజ్ చేసుకొని ఒక కవర్లో అన్నీ నైన్ మెంబర్స్కి సరిపోయేలాగా పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే నెక్స్ట్ డేకి చాలా పని ఉంటుంది మనకి. నేను ముందే స్టార్ట్ చేసుకున్నాను. నా పూజ అయిపోయిన వెంటనే అమ్మవారిని అంటే పిల్లల్ని పిలుచుకోవటం, ఒక్కొక్కరికి ఒక్కో టైం స్లాట్ ఇచ్చాను అనమాట. ఫస్ట్ చిన్న పాపే రావాలి కాబట్టి మా కింద డౌన్ ఫ్లోర్లో ఒక చిన్న పాప ఉంది, ఆ పాపని నేను పిలుచుకున్నాను. ఆ పాప తర్వాత మిగతా వాళ్ళందరూ టైం స్లాట్స్ ఇచ్చుకున్నాను. అంటే ఎవరి కంఫర్ట్ వాళ్ళలాగే పెట్టుకున్నాను అనమాట. వాళ్ళకి కంఫర్ట్ టైం పెట్టి వాళ్ళని అడిగి నేను కంఫర్ట్గా చేశాను. కొంతమంది పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళకి కొంచెం ఈవినింగ్ స్లాట్ ఇచ్చాను అనమాట. సో వాళ్ళు చూసుకోవాలి కదా, ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి. సో అందుకని అలా అరేంజ్ చేసుకున్నాను. చిన్నపిల్లల్ని నేను ముందే పిలుచుకున్నాను, వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి. ఫస్ట్ ఏజ్ తక్కువ ఉన్న పాపని ఫస్ట్ పిలుచుకున్నాను. నెక్స్ట్ మిగతా వాళ్ళందరినీ కూర్చోబెట్టి నేను చేసుకున్నాను అనమాట. చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ ఆ పాప పాపం బాగాలేదన్నారు, హెల్త్ రా రాలేకపోవచ్చు అన్నారు. నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. అయ్యో ఏంటి బాలా త్రిపుర అమ్మవారిలాగా అనుకున్నా కదా, ఎందుకు అలా జరిగింది అని.
కానీ బాగా జరిగిందండి. ఇంక నేను ముందు రోజు నైట్ చెప్పాను కదా ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకోవాలి అని. సో వెళ్ళేదారిలో ఇట్లా మన చిన్నప్పుడు ఇలాంటి అంటే కోతి చేత అన్నీ చేయించేవాళ్ళు కదా, అవన్నీ పెట్టి చేయిస్తున్నారు. సరే మా పాపకి చూపిద్దామని కొంతసేపు ఆగి తనకి చూపించాము. చూడు ఎంత కష్టపడతారో ఫుడ్ లేని వాళ్ళు, ఇలా చేస్తేనే వాళ్ళకి ఫుడ్ వస్తుంది, ఇలాంటివన్నీ చెప్తున్నాం అనమాట. అక్కడ ఆ కోతి ఆ రింగ్స్ త్రీ సైజ్ రింగ్స్ అన్నీ పెట్టారండి. ఒక్కొక్క రింగ్లోంచి అది జంప్ చేస్తూ ఉంటుంది అనమాట. అది మా పాపకు అన్నీ చూపిస్తున్నాము. యాక్చువల్గా వాళ్ళు ఫస్ట్ ఈవినింగ్ సెవెన్కి అక్కడ కార్నర్లో ఉన్నారనమాట, రెడీ అవుతూ. ఏంటా అనుకున్నాము, ముందే అనౌన్స్ చేశారు ఇట్లా జరిగిద్ది అట్లా అని, అంటే ఇలా కోతి ఇట్లా అన్నీ అన్నీ చేస్తారు అని. సో మళ్ళీ మేము ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత వెళ్ళి మా పాపకు చూపిద్దామని తీసుకెళ్ళి చూపిస్తున్నాం మా పాపకన్నీ. తను బాగా చూ అంటే ఎంజాయ్ చేసింది. ఇలా చేస్తారు అవన్నీ చూపిస్తా ఉంటే, ఇలా మా చిన్నప్పుడు ఇలా ఉండేవి అని చూపిస్తూ ఉన్నాం అనమాట. చూడండి నా కోతి పాపం, అంటే వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది ఫుడ్ కోసం ఎంత కష్టపడుతున్నారని. అది పిల్లలకి కూడా తెలియాలి అని మేము అన్నీ చూపిస్తున్నాము మా పాపకి. చూడే ఫుడ్ ఊరికి ఎవరికి రాదు, ఎంతో కష్టపడితే వస్తుందని. ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాను కదండి ముందు రోజు అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నామని. ఇవి ఒకటి తెచ్చుకున్నాను అమ్మవారి కోసం తాలిబొట్టులాగా. సో అవి ముందుగానే అరేంజ్ చేసుకుంటున్నాను గుచ్చుకొని. మళ్ళీ కుదరదు కదా మార్నింగ్ టైంకి, ప్రతి చిన్న పని కూడా మనకి టైం తీసుకునిద్ది. సో అందుకని నేను ముందే అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. తాంబూలాలు అన్నీ చెప్ అంటే I mean చెప్పాను కదండి ఆ లిస్ట్ అంతా మా పాప నాకు హెల్ప్ చేస్తుంది. సో తనకి ఏమేం పెట్టాలో అని ముందే చెప్పాను అనమాట. ఇవన్నీ ఒక్కొక్క దాంట్లో మళ్ళీ చెక్ చేయాలి నాన్న, పసుపు కుంకుమ వెళ్ళిందా, కాటుక, దువ్వెన, బొట్టు బిళ్ళలు అవన్నీ వెళ్ళినాయా లేదా అని చెక్ చేసి మళ్ళీ ఒక సపరేట్గా సెగ్రిగేట్ చేయను అన్న, ఏది రాలేదో అది మళ్ళీ మిస్ చేస్తే బాగోదు అని చెప్తే తను పర్ఫెక్ట్గా పనిచేసిద్ది. ఏదన్నా వర్క్ చెప్తే మాత్రం మా పాప చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. తనే ముందే నాకు చెప్పింది, నేను రెడీ అయిపోతుంది, నేను అన్నీ అరేంజ్ చేసే లోపే తనే స్నానం చేసి వచ్చి చక్కగా తనే అరేంజ్ చేసేస్తుంది అనమాట. ఇంకా అమ్మవారి తాళిబొట్టుది ఇది అరేంజ్ చేసుకుంటున్నాను. సైజు కూడా చూసుకొని ఎంతవరకు కట్ చేసుకోవాలో అది నేను చూసుకుంటున్నాను అనమాట. అమ్మవారికి అన్నీ ఉండాలని నేను చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి అన్నీ అరేంజ్ చేసుకోవాలి కదా, రెడీ చేసుకోవటం, పూలు అన్నీ పెట్టుకోవటం, అదంతా టైము అంటే చాలా టైం పడుతుందని చెప్పాను కదండి. సో ఇంక అన్నీ అరేంజ్ చేసుకొని ఫ్లవర్స్తో పెట్టి డెకరేట్ చేసి అష్టోత్తరాలు, అమ్మవారిని రెడీ చేయటం, ఇవన్నీ నాకు చాలా టైం పట్టింది. అండ్ then ముందుగానే ఆ పాప వచ్చేలోపే నా పూజ అయిపోవాలనుకున్నాను. ప్రశాంతంగా బాలా త్రిపుర అమ్మవారిని రెడీ చేసుకొని పంపించాలనుకున్నాను అన్నీ చేసి అమ్మవారికి. సో అందుకని నేను మార్నింగే లేసాను.
ఇంకా అమ్మవారికి వైట్ది డ్రెస్ తెచ్చాం కదండి, ఇంకా ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మొదటి రోజు వైట్ డ్రెస్ వేసాను. అంటే వైట్ డ్రెస్ క్లాత్ కదా మనకి జనరల్గా వైట్ డ్రెస్ వేయాలి కాబట్టి నేను తెప్పించుకున్నాను.
అమ్మవారికి టైట్గా కట్టి పెడుతున్నానండి. ఇది కొంచెం పెద్ద సైజు, సో అందుకని, కానీ నుంచుంటుంది గట్టిగా, అంచు వచ్చింది కాబట్టి చక్కగా నుంచుంటుంది అనమాట. సో అందుకని అంత నీట్గా రెడీ చేసి అమ్మవారికి ఇంకా తాళిబొట్టు ఇంకా గొలుసులు అన్నీ ఉన్నవి వేసేస్తున్నాను అనమాట. ఇంట్లో ఎవరు లేకోకముందే నేను అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను మార్నింగ్ లేవగానే ప్రసాదాలు అన్నీ చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అంటే స్నానం చేసి అంత నిష్టగా చేసుకున్న తర్వాత మళ్ళీ నేను స్నానం చేసి దేవుడి దగ్గరికి వెళ్ళాను అనమాట. ఎందుకు అంటే ఆల్రెడీ అంత స్వెట్తో ఉంటే నేను దేవుడి దగ్గరికి వెళ్ళాను అనమాట, శుద్ధిగా వెళ్ళాలనుకుంటాను. అందుకని మళ్ళీ బాగా రెడీ అయ్యి వెళ్ళాను అమ్మవారి దగ్గరికి. ఇంకా నేను అంతా రెడీ చేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ అన్నీ డెకరేట్ చేసుకొని రకరకాల పూలు తెచ్చుకున్నానండి. అసలు నాకు ఎవ్రీ ఇయర్ అమ్మవారు ఏదో ఒక రూపంలో నాకు ఫ్లవర్స్ పంపిస్తారు యాక్చువల్గా. సో కొన్ని పూలే వచ్చినాయి అని అనుకుంటా ఉన్నాను అనమాట. అంటే నాకు ఎక్కువ ఫ్లవర్స్ ఉండటం చాలా ఇష్టం, కానీ ఈసారి అంటే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదండి, నేను కొంచెమే తెచ్చుకున్నాను అనమాట. అష్టోత్తరాలకి రా రాలేదు ఎక్కువ. సో అందుకు నేను చాలా ఫీల్ అయ్యాను. నాకు పూలు ఎక్కువ కనిపిస్తే ఆ ఆనందమే చాలా బాగుంటుంది అనమాట. అంటే అమ్మవారికి అవి పెడితేనే నాకు ఇష్టం అనమాట. సో తర్వాత మా ఫ్యాక్టరీలో వర్క్ చేసే అమ్మాయి నాకు పూలు పంపించిందండి. అది నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. ఎన్ని పూలు పంపించిందంటే అమ్మవారే నా కోసం పంపించింది అనుకున్నాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా అమ్మవారిని అన్నింటినీ అష్టోత్తరాలు అన్నీ చేసుకొని చక్కగా దీపాలు పెట్టుకొని ఆవిడని అలా చూస్తూ ఉండిపోయాను. ఎంత బాగున్నారంటే అసలు నాకు భలే నచ్చిందండి అమ్మవారు. చూడండి మీరు కూడా ఎంత అందంగా ఉన్నారు. అన్నీ రెడ్ ఫ్లవర్స్ అన్నీ రకరకాలు పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్లీ నేను రకరకాల పూలు తెచ్చుకుంటాను. ఆ లోపు అమ్మాయి అయితే ఒక చాలా అంటే ఎలా ఒక డబ్బా పూలు పంపించిందండి. ఒక కవరు ఒక డబ్బా పూలు అనమాట. అసలు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎవ్రీ ఇయర్ నాకు అమ్మవారు అలా పంపిస్తారు తెలీదు, అంటే కోయిన్సిడెన్సెసే, బట్ నాకు అమ్మవారే పంపించిందని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్స్లో కూడా మా పనమ్మాయి తెచ్చేది, చాలా పూలు తెచ్చేది అనమాట. సడన్గా మేడం మీకోసం తెచ్చాను అని ఎవ్రీడే పంపి తీసుకొచ్చేది. అట్లా నాకు ఈ ఈవిడ కూడా నా ఫ్యాక్టరీలో వర్క్ చేసే ఆవిడ కూడా తీసుకొచ్చారు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇంకా అమ్మవారిని అలా చూస్తూ కూర్చున్నాను కొంతసేపు. ఇంకా అష్టోత్తరాలు అన్నీ చేసుకొని లలిత విష్ణు అన్నీ చదువుకున్నాను అనమాట. ఆ రోజు అమ్మవారిది ఏంటా అని అది చూసుకొని అష్టోత్తరాలు చేసి ఇంకా ప్రసాదాలన్నీ పెట్టి వెంటనే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం దొరికింది. లోపు అన్నీ అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాను. అంటే ఆ చిన్న పాప వస్తుంది కదండి, అందుకని ఆ పాప వచ్చేలోపే అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదండి, ఇంకా నెక్స్ట్ ఆ పాప వచ్చేస్తుందని ఫోన్ చేశాను, కనుక్కున్నాను, వస్తున్నా అన్నారు. ఇంకా అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఒక చిన్న మా పాప చైర్ ఒకటి ఉంటుంది, ఆ చైర్ పెట్టుకొని దానిపైన క్లాత్ అన్నీ అరేంజ్ చేసుకొని చూసారు కదా, ఇలా తూర్పు వైపు కూర్చోబెట్టుకున్నాను అనమాట.
చైరు, కాళ్ళు కడగటానికి పళ్ళెం, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ అనమాట. గంధము అన్నీ పెట్టుకున్నాను, ఫ్లవర్స్ అన్నీ. ఇంకా దివాన్ పైన ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. నైట్ మీకు చూపించాను కదా ప్యాక్ చేసినవన్నీ, ఒక స్వీట్ అవన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. పులిహోర ప్రసాదాలు అన్నీ ఒక ప్లేట్లో, అంటే I mean plates రెడీగా పెట్టుకున్నాను. అన్నీ అరేంజ్ చేసుకొని వాళ్ళు రాగానే ఇద్దామనుకున్నాను అనమాట. అంటే మార్నింగ్ ఎవరెవరు వస్తున్నారో వాళ్ళ కోసం సపరేట్గా పెట్టినవి అన్నీ. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా రకరకాల పూలు ఉన్నాయి కదా, నేను అరేంజ్ చేసుకున్నాను. అంటే కాంబినేషన్స్ లాగా అరేంజ్ చేస్తాను ఫ్లవర్స్ కూడా నేను అందంగా కనిపించడం కోసం. సో దానికి కూడా నాకు చాలా టైం పడుతుందండి. ఇంకా శంకు పూలు అనేవి చాలా పంపించింది. ఆ రోజు blue cloth or blue colour వేయాలన్నమాట. సో అందుకని నేను బ్లూ ఫ్లవర్స్తో అమ్మవారి డ్రెస్ మీద అలా అరేంజ్ చేశాను. చూడండి ఎంత బాగున్నారో. పింక్, రెడ్ రోజ్, మందారం, yellow colours, white colour flowers అన్ని కాంబినేషన్లా పెట్టాను నేను. మీకు చూపిస్తున్నాను కదా, మీరు చూడండి ఎంత బాగున్నారో. ఇది సెకండ్ డే చేసింది అనమాట. నేను ప్రతిదీ అమ్మవారిని ఒక వీడియోలాగా తీసుకుంటాను గుర్తు కోసం. ఎన్ని లైట్స్ ఉన్నాయండి దీపాలకు వచ్చే అందం అమ్మవారి దగ్గర దేవుడి గుడిలో ఆ అందమే వేరు. సో మ్యాక్సిమం నేను ఎక్కువ అంటే ఎక్కువ వెలిగించుకుంటాను. ఆ కాంతి అంతా మన ఇంట్లో ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది కాబట్టి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ ఫ్లవర్స్ని నేను ఎలా సెగ్రిగేట్ చేశాను, ఎన్ని పంపించారో అవి కూడా నేను మీకు చూపిస్తాను. టైం కుదరట్లేదు నాకు, కొంచెం ఊరు రావాల్సి వచ్చింది, అందుకే లేట్ పోస్ట్. ఈ టూ డేస్ అయితే నేను చాలా బాగా చేసుకున్నానండి. ఇదే ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోస్లో అన్నీ మీకు అప్డేట్స్ ఇస్తాను. Thank you.